హాయ్ అండి, welcome to Usha home cooking. సేమియాతో ఎప్పుడు ఉప్మా పాయసం కాకుండా Pulihora ఇలా చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఏదైనా గిన్నెను తీసుకుని సేమియాను ఉడికించడం కోసం వాటర్ని తీసుకోవాలండి. అందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, కొంచెం ఉప్పు వేసుకుని 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకుని వాటర్ని మరిగించాలండి. నీళ్లు బాగా మరిగిన తర్వాత ఒక కప్పు సేమియా వేసుకుంటున్నానండి. సేమియా వేసుకున్న తర్వాత ఉండలు లేకుండా కలుపుకొని సేమియాని ఉడికించుకోవాలండి. కొంచెం పదును మీద ఉడికించుకోవాలండి. సేమియాని ముట్టుకుని చూస్తే సేమియా ఉడకాలి కానీ కొంచెం పదును అనేది ఉండాలండి. ఇలా ఉంటే సరిపోతుంది. ఇలా ఉడికించుకున్న సేమియాని చిల్లుల గరిటెలో వేసుకుని వడపోసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత దానిపైన చల్లని నీళ్ళు వేసుకోవాలండి. ఇలా వేసుకోవడం వల్ల సేమియా అనేది ఉడకకుండా పదును మీద ఉంటుంది. సేమియాని వాటర్ ఏమీ లేకుండా వడపోసుకున్న తర్వాత ఒక గిన్నెలో వేసుకుని పక్కన ఉంచుకోవాలండి. సేమియా వేడిగా ఉన్నప్పుడు కొంచెం తడిగా అనిపిస్తుందండి, చల్లారిన తర్వాత పొడి పొడిలాడుతుంది. ఇప్పుడు స్టవ్ పై వేరే ప్యాన్ పెట్టుకుని అందులో 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలండి. 2 టేబుల్ స్పూన్ల పల్లీల్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తర్వాత 1 టీ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ మినపప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తర్వాత 4 పచ్చిమిర్చి, కొంచెం జీడిపప్పు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. తాలింపు ఫ్రై అయిన తర్వాత కొంచెం ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు ఎండుమిర్చి ఫ్రై అయిన తర్వాత అందులో పావు టీ స్పూన్ పసుపు వేసుకుని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా ఉడికించి తీసుకున్న సేమియాని వేసుకోవాలండి. సేమియా వేసిన తర్వాత మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని సేమియా బాగా తాలింపులో కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి. మంటను పెంచేస్తే సేమియా అనేది గిన్నెకి అంటుకుపోతుందండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు అనేది బాగా కలిసేంత వరకు కలుపుకున్న తర్వాత ఒక నిమిషం పాటు సేమియాని ఉడికించుకుని పైన కొంచెం కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. సేమియాలో ఉప్పు అనేది సరిపోయిందో లేదో చూసుకుని ఆ తర్వాత నిమ్మరసం వేసుకోవాలండి. సేమియా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు నిమ్మరసం వేసుకుని నిమ్మరసం బాగా పట్టేలాగా కలుపుకోవాలి. సేమియా పులిహోరకి నిమ్మరసం చాలా తక్కువ పడుతుందండి, చూసుకుని వేసుకోవాలి. నేను ఒక పెద్ద సైజు నిమ్మకాయని తీసుకుని దాని రసాన్ని వేసానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, బ్రేక్ఫాస్ట్లో కూడా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.